శేఖర్ బాష నా పైన ఫిజికల్ గా అటాక్ చేశాడండి నన్ను ఫస్ట్ కడుపులు అన్నాడు లేదా అన్నాడు కన్నాడు సివిల్ సెక్స్ కిందకి పడ్డాను నేను నా బ్రెస్ మొత్తం కార్నర్ ఉన్న రాయికి తగిలింది పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి ఇంతవరకు మాటల్లో ఉన్న శేఖర్ భాష ఇప్పుడు తను చంపేస్తానని అమ్మాయి మాట్లాడుతున్నాడు నాకు ప్రాధాన్యత ఉందండి రాళ్ళు తీసుకొని కొట్టాడు నాకు భయన నాకు నాకేం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎంత కష్టంగా తీసుకొని పోతే శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి మగజ తాని ముద్దామంటున్నాడు వేరే నమ్మొద్దండి అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్నా మాటలు ఇది కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు ఈ డ్రగ్స్ దానికి అసలు ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అన్నది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజెంట్ పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడి అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాన్ నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి కుప్పం పిల్లలు రోడ్కి వదిలేసి రాష్ట్రం వీటిని ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ బాజు నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తంటున్నా తట్టున్నప్పుడు కూడా నీ అమ్మను నీ నమ్మ నేను చంపిపడతా అని మాట్లాడుకున్నాడండి శేఖర్ బాజా ఇంకా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు నాకు ఏమున్నా సరే రాష్ట్రంతో చూసుకుంటాను శేఖర్ బాజును దయచేసి ఎంకరేజ్ చేయద్దండి అతను అంత క్రిమినల్ మైండెడ్ గా మాట్లాడుతున్నాడు ఫిజికల్ గా నా పైన అటాక్ చేసి కాల్తో అన్నాడండి కప్లెట్ ఇదేమైనా జరిగింది ఇది కొంత ఎస్ఆర్ నమోదు చేస్తున్నారు స్వేటర్ భాష పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను